విశాఖ కలెక్టరేట్ వద్ద హైటెన్షన్ నెలకొంది. Raitulaki Andaga YCP కార్యక్రమంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. కలెక్టరేట్లోకి దూసుకెళ్లేందుకు కార్యకర్తలు యత్నించగా పోలీసులు వారిని అడ్డుకున్నారు. ఈ క్రమంలో వైసీపీ నేతలు, పోలీసులకు మధ్య ఘర్షణ జరిగింది. తోపులాటలో వైసీపీ మాజీ ఎమ్మెల్యే చింతలపూడి వెంకటరామయ్యకు గాయపడ్డారు. అంతకుముందు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ నేతృత్వంలో వైసీపీ నేతలు భారీ ర్యాలీ నిర్వహించారు. కృష్ణా మందిరం నుంచి కలెక్టరేట్ వరకు ర్యాలీ కొనసాగింది. రైతు భరోసా కేంద్రాలను పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు వైసీపీ నేతలు.
అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఇలాంటి అన్యాయం ఎన్నాళ్ళు ఉండదు.
ఇలా ఉంది. పోలీసులు తొక్కించి గేట్లు మూయించి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగ రాజ్యం. ఇంత అన్యాయం జరుగుతుంది, ప్రజలు గమనించండి. మేము న్యాయం కోసం వచ్చాం, రైతుల కోసం వచ్చాం, రైతుల కోసం పోరాడుతున్నాం.
మాజీ శాసనసభ్యులు, గౌరవప్రదమైన మనిషి
అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఇలాంటి అన్యాయం ఎన్నాళ్ళు ఉండదు.
ఇలా ఉంది. పోలీసులు తొక్కించి
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగ రాజ్యం. ఇంత అన్యాయం జరుగుతుంది, ప్రజలు గమనించండి. మేము న్యాయం కోసం వచ్చాం, రైతు. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
ధాన్యం కొనుగోలుకు సంబంధించినటువంటి దాంట్లో నష్టపోతున్నటువంటి రైతులకు సంబంధించినటువంటి అంశాలు, అలాగే క్రాప్ ఇన్సూరెన్స్ సంబంధించి రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం పడుతున్నటువంటి ఇబ్బందులు, వీటన్నిటినీ కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి దానికి ఆయా జిల్లాల్లో ఉన్నటువంటి పార్టీ ముఖ్య నేతలు, రైతు సంఘాలకు సంబంధించినటువంటి నాయకులు, పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం అంతా కూడా ప్రతి జిల్లా కేంద్రంలో కూడా ఒక నిరసన కార్యక్రమాన్ని నిర్వహించి కలెక్టర్లకి రిప్రజెంటేషన్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టడం జరిగింది. ఎన్నికలు అయిపోయిన తర్వాత వచ్చినటువంటి ఫలితాలు చూసిన తర్వాత, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వారికి ముందుగానే చెప్పాం, మీకు 6 నెలల సమయం ఇస్తాం, 6 నెలల హనీమూన్ పీరియడ్ అని.